Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కరకరలాడే Banana Biscuits. ఎప్పుడూ పిల్లలకు బయట నుంచి తెచ్చే బిస్కెట్స్, స్నాక్స్ కాకుండా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా, టేస్టీగా, హెల్తీగా ఈ బిస్కెట్స్ని ట్రై చేయండి. పిల్లలైతే తెగ ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు మాత్రమే షుగర్ వేసుకోవాలి. మనము Banana వేస్తాం కాబట్టి ఈ స్వీట్ సరిపోతుంది. అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. తర్వాత ఒక ఎగ్ను దీంట్లోకి బ్రేక్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక ఎగ్గు మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక Bananaను పీల్ చేసుకొని ఈ విధంగా స్మాష్ చేస్తూ ఈ పిండిలో వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మీడియం సైజ్ Banana కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో చక్కగా కలిసేలా కలపండి. ఇందులో నీళ్ళు యాడ్ చేయకుండా ఇలా మనం వేసిన గుడ్డు బా Bananaతోటే మనము పిండి అనేది ఇలా నీట్ చేసుకోవచ్చు. మీకు పిండి ఏమైనా కొంచెం పల్చగా అనిపిస్తే మరి కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు నీట్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క చపాతీకి సరిపడా పిండిని తీసుకొని పొడి గోధుమ పిండిని చల్లుకుంటూ ఇలా చపాతీలా రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత ఇలా కట్టర్తో కానీ నైఫ్తో కానీ చిన్న చిన్న బిస్కెట్స్లా డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ కట్ చేసుకోండి. అయితే ఈ చపాతీ అనేది మరీ సన్నగా ఉండదు, అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోండి. అన్ని బిస్కెట్స్ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఆయిల్లో పట్టినన్ని బిస్కెట్స్ వేయండి. ఇవి చక్కగా పైకి తేలి మంచి కలర్లోకి మారేటప్పుడు ఈ బిస్కెట్స్ను మరొక వైపు టర్న్ చేయండి. టోటల్గా ఈ బిస్కెట్స్ను సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినప్పుడు స్ట్రైనర్ సహాయంతో తీసేసేయండి. తీసేటప్పుడు కలర్ చాలా తక్కువగా అనిపిస్తుంది, మెత్తగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త డార్క్గా అవుతుంది, క్రిస్పీగా అవుతుంది. ఇదే మాదిరిగా బ్యాచ్ వైజ్గా కొన్ని కొన్ని బిస్కెట్స్ని వేసుకుంటూ చక్కగా సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ డీప్ ఫ్రై చేయండి. అంతేనండి, ఎంతో కరకరలాడే గోధుమ పిండి Banana Biscuits ready అయిపోయాయి. పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్లా పెట్టేయడానికి కానీ, ఇంట్లో చిరుతిండ్లులా తినడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అస్సలంటే అస్సలు ఆయిల్ పట్టకని ఈ Banana Biscuitsను ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ చెప్పండి.